దేవాలయ ప్రదక్షిణం చేస్తూ దేవతామూర్తులు ఉప ఆలయాలన్నీ కూడా ఉప ఆలయాలన్నీ కూడా చక్కగా ఆ స్తోత్రాలన్నీ కూడా చెప్పి అందరికీ కూడా కొబ్బరికాయలు కొట్టి పూలదండలు వేసి అమ్మవారి యొక్క దర్శనానికి మనం అంతా కూడా వీక్షిస్తూ ఉన్నాం. మరి వాసవి మాత తాడేపల్లిగూడెం వాసవి కన్యకా పరమేశ్వరి పంచాయతన క్షేత్రంలో ఈ రోజున ఈ దేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా కాశీ అన్నపూర్ణాదేవి స్వరూపంలో మనందరికీ కూడా దర్శన భాగ్యాన్ని కలగజేస్తూ ఉన్నారు. అన్నపూర్ణాదేవి అంటే తెల్లారినప్పటికే మనందరికీ కూడా ఆకలి వేస్తూ ఉంటుంది, క్షుద్బాధ అన్నారు దాన్ని. అంచేత అటువంటి ఇబ్బంది లేకుండా చక్కగా చూచే తల్లి అన్నపూర్ణాదేవి. అటువంటి అమ్మవారి యొక్క స్వరూపంలో వాసవి మాత మనందరికీ కూడా అన్నోదకానికి లోటు లేకుండా భక్తులందరినీ కూడా చక్కగా చూడాలి అని కోరుకుంటూ అమ్మవారిని ప్రార్థిస్తూ ఉండండి. చక్కగా దర్శనం ఒక అర నిమిషంలో మీ అందరికీ కూడా కలుగుతుంది. అందరూ కూడా నమస్కారం చేయండి. ఓం అక్షయంబుక కాశీ లోపల అన్నపూర్ణ భవాని వై సాక్షి గణపతి కన్న తల్లివి సద్గుణావతి శాంభవి మోక్షము సగడు కనక దుర్గము మూల కారణ శక్తివి శిక్ష చేతువు ఘోర భవముల శ్రీగిరి భ్రమరాంబిక. సన్నంగా సుముహూర్తం గట్టిమేళం
దేవికి, కాశీ అన్నపూర్ణ దేవికి, కాశీ అన్నపూర్ణ దేవికి జై వాసవి. వాసవి మాతాకు, వాసవి మాతాకు, వాసవి మాతాకు.
కింద సంధ్యాలక్ష్మీదేవి అమ్మవారి యొక్క అవతారంలో ఉత్సవమూర్తి అలంకారం మన అందరికీ కూడా అమ్మవారు కనిపిస్తూ ఉన్నారు. ఇప్పుడు అటువంటి అమ్మవారికి అందరూ కూడా నమస్కారం చేసుకోండి. మొత్తం అందరూ కూడాను ఏమా మొత్తం అందరూ కూడా నమస్కారం చేసుకోండి. చిన్న అలంకారం దాతలు ఇక్కడ ఉందరు కానీ పెద్ద అలంకారం దాతలు అక్కడికి వెళ్దురు కానీ ఇక్కడే ఉండండి. ఒకసారి దర్శనం అయ్యేదాకాను అందరూ నమస్కారం చేయండి. చేతులు జోడించి నమస్కారం చేసుకోండి. నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్య రత్నాకరీ నిర్ధూతాచల ఘోర పావనకరీ ప్రత్యక్ష మాహేశ్వరి ప్రాణేయాచల వంశ పావన.